ఇదిగోండి, మా ఓరి అమ్మకి లివర్ తేవడానికి మేము బజార్కి వెళ్ళినాం అనమాట. పాపం దానికి 4-5 రోజులు అవుతుంది, ఏం లేదు, తినట్లేదు, చిన్న పోయింది. బిస్కెట్స్ కూడా అయిపోయినాయి, ఫ్రూట్స్ పెడితే అక్కడ మస్క్ మిలన్ ఉంటే పెడితే తినలేదు. అందుకోసం అని ఏం చేసిన అంటే నేను లివర్ తేవడానికి వెళ్ళిన. వెళ్ళి తీసుకొని వచ్చిన. మా పెద్ద బిడ్డ నేను పోయి ఒక పావు కేజీ తీసుకొని వచ్చాను. ఇంకా సన్నగా కట్ చేసేసి వాటిని చక్కగా ఇలపిట పట్టుకొని పోతున్నాను కదా, కట్ చేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒక 5-6 విజిల్ పసుపు వేయాలి కొంచెం, అట్లా వేసేసి పెడితే సరిపోతుంది. లేకపోతే నెక్ పీస్లన్నా పెట్టాలన్నమాట. ఇంకా వేరే ఏవి పెట్టినా కూడా దానికి వామిటింగ్ వేస్తుంది, దానికి దాని బిస్కెట్లు తప్ప వేరే ఏం పెట్టమన్నమాట. ఒక 5-6 విజిల్ ఇచ్చేసి పెట్టినామంటే చక్కగా తింటది. అగో నా మొత్తం నీళ్ళు పంపేసి అట్లా పొడి పొడిగా చేసి పెట్టాలన్నమాట. ఫ్రెంచ్ బుల్ డాగ్ కదా, ఇంకా వేరే ఏం అవసరం. చిన్నప్పుడు అన్ని తినేది కానీ ఇప్పుడు ఏం తిన్నా పడట్లేదు. సో వీటి కోసం వెళ్ళి నేను ఏం చేసిన అంటే చేపలు పట్టుకొని వచ్చిన. అవి ఏం చేపలు అంటే బురక చేపలు అనమాట. అంతకుముందు వచ్చేది ఫస్ట్లో ఒక 15 సంవత్సరాల క్రితం ఫుల్గా తినేవాళ్ళం. తర్వాత ఇప్పుడు తినొద్దు వాతం అది ఇది అన్న కాంచి తినట్లేదు. సో కొంచెం టమాటాలు మూడేసి కొంచెం పులుసేసి వండుదామని చెప్పేసి ఎదురుగానే లివర్ తీసుకుంటా అంటే ఎదురుగానే ఉంటే తీసుకున్నాను అనమాట. 80 రూపాయల కేజీ ఇచ్చిండ్రు. మా శోభక్క అయితే 60కి రాదంటుంది. అంటే ఏందమ్మా రెండు చేపలు ఎక్కువ ఉన్నాయి కదా అట్లా ఎట్లా అని అన్నది. సరే ఇవ్వమని చెప్పేసి 80 రూపాయలకి ఆమెనే కడిగి ఇచ్చింది. కాకపోతే ఇంటికి వచ్చి మళ్ళీ క్లీన్ చేసుకున్నా, పసుపు, నిమ్మరసం, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి తెల్లగా కడుక్కున్నా. ఇక కొంచెం ఇక్కడ పక్కకు ఇవి పెట్టేసుకొని నెమ్మదిగా కూర్చొని ఇవన్నీ కట్ చేసుకుంటా. సో ఇక పక్కకు అన్నం కూడా అవుతుంది. ఈలోపు ఒక్కొక్కటి నెమ్మదిగా కూర్చొని కట్ చేసుకుంటా. ఇంకా దాని అయిపోయింది కదా పని, ఆ కూర్చొని స్టూల్ వేసుకొని చేసుకోవచ్చు అని చెప్పేసి కూర్చున్నా. ఇంకా ఎందుకంటే జలుబులు, దగ్గులు, పడిశాలు, దేవుని చేసుకోవడం పని అంతా అయిపోయేసరికి కొంచెం అలసిపోయినట్టున్నది. అందుకే నెమ్మదిగా పని చేసుకుంటున్నా, తొందర ముందులే అదే అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ చేపలు పులుసు వద్దు ఎక్కువ వేయకుండా కొంచెం టమాటాలతోనే వండుతాను. సో పక్కకి ఇక రైస్ కూడా అవుతుంది చూడండి. ఒక మూడు టమాటాలు తీసుకున్నా కదా, ఆ మూడు టమాటాలను కొంచెం ముక్కలా కట్ చేద్దాం మధ్యకు. ఓ నాలుగు పీసులు చేసుకున్నామంటే చక్కగా, ఎందుకంటే <clears throat> మామూలుగా మనం పిసికితేనేమో పులుసు అనేది రాదు చక్కగా. అందుకోసమని కొంచెం ఇట్లా కట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేసినామంటే చక్కగా అయిద్ది అనమాట. ఈ చేపలలో ముళ్ళులు కొంచెం ఎక్కువనే ఉంటాయి, కాకపోతే ఏమైద్దంటే పులుసు మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ముక్కలు కూడా బాగానే ఉంటాయి, కాకపోతే కొంచెం నెమ్మదిగా తినాలన్నమాట. చిన్న గిన్నెలో పెట్టేసుకున్న, స్టవ్ మీద పెట్టిన, స్టవ్ మీద పెట్టేసరికి ఏమైందంటే గిన్నె అలా కూర్చుంటాను. అందుకోసమని స్టవ్ స్టాండ్ అనేది ఇట్లా క్రాస్లో పెట్టేసి పెట్టిన చిన్నగా. ఇంకా ఉడకనిద్దాం, ఉడికిందంటే రసం బాగా వస్తుంది. ఇక చూడండి, అంతా పెయింట్ వేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని అనుకున్నా, ఏది చేత కాలేదు. సో రెడ్ పెయింట్ వేసి చక్కగా తెల్లటి ముగ్గులు వేసుకుందాం అనుకున్నా, ఆ పనే కాలేదు. వేసుకోవాలి, నెమ్మదిగా వేస్తాను. ఇంకా ఆ కుడకలన్నీ మంచిగా ఎండబెట్టిన, కోతులు తింటే ఏమంటే అస్సలు తింటలేవు. చక్కగా తెచ్చి పొయ్యి కాడ పెట్టుకుంది, ఇంకా చక్కెర కుడకలు తీసుకోవచ్చు, చక్కెర తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఈ లోపేమో రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేసుకున్నాను. మూత పెట్టి పెడదాం, పిల్లులు తిరుగుతూ ఉంటాయి అనమాట, ఓపెన్ ప్లేస్ కదా, పిల్లులు వస్తూ ఉంటాయి, అందుకోసం అని మూత పెట్టినాను. గాలి అయితే ఫుల్ వస్తుంది చూడండి, ఆ మిషన్ మీద క్లాత్ కప్పిన కదా, గాలి అట్లా పోస్తుంది, దుమ్ము అయితే ఫుల్. ఇక నెమ్మదిగా ఇప్పుడు ఏం చేస్తాను, ఇక ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇంకా కొంచెం స్పీడ్గా మాట్లాడుతూ ఉంటే దగ్గులా వస్తాను, అందుకే సరాయించుకుంటాను అనమాట. పొద్దున ఒక ఉల్లిపాయ ఏంటంటే మా సోనికి పొట్లకాయ కూర వండిన అనమాట. అది ఎంత పెద్దది ఎందుకని చెప్పేసి సగం కోసిన సగం ఉంచినాను, ఆ సగం సగం కూడా కోసేస్తాను. కొంచెం ఉల్లిపాయలు చేపల కూరలు వేసుకుంటే బాగుంటుంది కదా ఎక్కువ. ఒక్కటైతే పచ్చిమిరపకాయ తీసుకున్నాను అనమాట, సన్నగా తరగకుండా చక్కగా స్టూల్ వేసుకొని కూర్చున్నాను, ఇక నెమ్మదిగా వండొచ్చులే అని చెప్పేసి. మా టీటు బాబుకేమో కొంచెం ఒక రెండు మూడు టమాటాలు అంత టమాటా కూర కావాలన్నాడు ఇవాళ స్కూల్కి. ఇంకా తొందరనే పని అయిపోయింది. మా సోని వాళ్ళ ఎగ్జామ్ స్టార్ట్ కదా ఇంటర్ వాళ్ళకి, 7 కల్లా వెళ్ళిపోయింది అనమాట. ఆ పొట్లకాయ కూర వండినాను పొద్దున, పప్పు వేసి వండుతున్నా చాలా అవు కదా, వండలేదు, డైరెక్ట్ వండేసరికి కొంచెం అయింది. ఆ పావు కిలో పొట్లకాయ ఎంత అయితే సొరకాయ పప్పు పెసరపప్పుని ఆ పొట్లకాయ వండుదాం అనుకున్నా, సారీ సొరకాయ. కాకపోతే మా సోని పెసరపప్పు వద్దన్నది, అందుకోసమని దగ్గరకన్నా ఈ లోపల కట్ చేసేసరికి రైస్ కూడా అయిపోయింది నాకు. ఇంకా కట్ చేసుకున్నాను, కొత్తిమీర ఒక పచ్చిమిర్చి అవి కట్ చేసుకున్నాను. ఇంకా టమాటా ఉన్నది పెట్టినాం కదా, అవి చూడండి టమాటాను అది ఉడికేసింది. సో స్టవ్ ఆఫ్ చేసిన అనుకున్నాను నేను, ఆఫ్ చేయలేదు. మాది ఏమైందంటే గాలి బాగా వచ్చింది కదా, సిమ్లో పెట్టేసరికి అదే మలిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ <clears throat> చూపిస్తా చూడండి, ఇంకా దానిలో చెయ్యి ఇట్లా తిరగదు కదా, కాలుతా ఉంటుంది అని చెప్పేసి వేరే బౌల్లో వేసుకున్నాను అనమాట. వేరే బౌల్లో వేసుకుంటే చక్కగా పిసుకొస్తుంది కదా, చల్లారుతుంది ఈ లోపు కొంచెం ఉల్లిపాయలు అవి అన్నీ ఉడికేసరికి. ఇంకా కొత్తిమీర అవన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను ఇంకా. సో ఇక మళ్ళీ స్టవ్ కాడికి పోదాం రండి ఇక దగ్గరికి. సో గిన్నెలు వండుతున్నాను. ఇంకా కంచుడు మట్టి పాత్ర ఉండే కదా, అది దాన్ని తోమాలి, కొంచెం స్మెల్ వస్తుంది, చాలా రోజులు అవుతుంది కదా వాడక, అందుకోసమని అది తీయకుండా గిన్నెలనే వండేస్తున్నా స్టవ్ ఆన్ చేసుకొని. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసరికి ఏంది, అది ఆల్రెడీ ఇప్పే ఉంది, సిమ్లో పెట్టేసరికి మలిగిపోతుంది గాలికి, <laughs> అట్లా చిన్న పెట్టేసరికి పోతుంది, అడ్డం ఉన్నది అందుకే చెక్క అడ్డం పెట్టేసి. సో ఆయిల్ వేసేసుకున్నాం, అట్లా అంత గాలి వస్తుంది అనమాట బాగా. సో 1.5 పావు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం చేపల పులుసు కదా, పులుసు అంటే పులుసు కాదు, టమాటా అంటే టమాటా కాదు, చాలా బాగుంటుంది కర్రీ. కాకపోతే సింపుల్ ప్రాసెస్ని చూపిస్తే ఎప్పుడు వండినట్టే, కానీ బురక చేపలు ఎప్పుడు వండలేదు కదా, సో ఇప్పుడు వండుతున్నాను అనమాట.
చక్కగా చూడండి గన్ని పీసులు వచ్చినాయి. ఇంకా అటు గోడ మీద పెడితే కింద పడుతుంది అని చెప్పేసి మళ్ళీ తీసి బిందె మీద పెట్టుకున్నాను అనమాట. సో ఆయిల్ వేడెక్కుతుంది, తాలింపు ఆ చెక్క పెడుతున్నా అనమాట. ఇక గాలి నేను అడ్డున్నా కూడా గాలి వస్తుంది, ఆ సందు నుంచి వస్తుంది, ఎదురు నుంచి కూడా బాగా వస్తుంది. ఏందో ఇవాళ చూడండి ఫుల్ గాలి వస్తుంది. ఇంకా ఏ రోజు లేదు, దుమ్ము వస్తుంది గాలి, ఇట్లా గాలితో ఎదురుకి సైడ్కి ఇటు పక్క నుంచి. నేను అడ్డున్నా ఒక పక్కకేమో మిల్టన్ పెట్టినా, ఇటు పక్కకి బిందు ఉంది, అయినా కూడా గాలి ఫుల్ వస్తుంది. స్టవ్ అన్నది టపటపటప అంటారు సౌండ్. ఇంకా ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను అనమాట. ఎందుకు అవి కనిపించకపోతే తీసుకురాకపోదును చేపలు, కనిపించేసరికి కొన్నా అనమాట. సరే కొందాంలే అని చెప్పేసి, ఏముంది తల రెండు ముక్కలు వేసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి. ఇంకా అవి పచ్చిమిర్చి వేగినాయి కదా, ఉల్లిపాయలు వేస్తున్నాను. అయితే ఏమైందంటే డైరెక్ట్ మంచి వాయిస్ అది మొత్తం ఉంది. ఇచ్చేటప్పుడు ఏమైందంటే ఇంటి ముందుకి వాళ్ళు ఇట్లా ట్రస్ట్ వాళ్ళు వస్తారు కదా, అనాథాశ్రమం వాళ్ళు వీళ్ళు వచ్చి మైక్లో పాడుతూ ఉన్నారు. అవన్నీ వాళ్ళు అందులో పాటలు పెట్టిండు అనమాట. పెద్ద సౌండ్తో అందులో పెట్టేసరికి అందుకోసం మన వాయిస్ ఇవ్వడం అవుతుంది. లేకపోతే చక్కగా డైరెక్ట్ మాట్లాడినా చక్కగా ఉండేది. ఇప్పుడు దానివల్ల మొత్తం ఇంకా వీడియో మొత్తం వాళ్ళ ఇంటి ముందే పెట్టుకుంటారు వ్యాన్. నేను అప్పుడప్పుడు బట్టలు ఇస్తాను అనమాట, 3 నెలలకు 4 నెలలకు ఒకసారి. సో ఇప్పుడేమో వచ్చింది కానీ నేను తీసి పెట్టలేదు, మొన్న తీసి పెడదాం అనుకుని ఇల్లు సర్దినప్పుడు తీయలేదనమాట. మళ్ళీ ఒకసారి ఇవ్వచ్చులే అని అనుకున్నా, కానీ చాలాసేపు ఉండిపోయినారు వాళ్ళు, ఇస్తారేమో అని చెప్పేసి. ఇస్తారు, 2-3 బస్తాలు ఇస్తామన్నమాట ఒకసారి. ఇస్తే మళ్ళీ ఇప్పుడు మనం కింది పట్టుకుపోయి అవన్నీ చేసి ఇవ్వాలి. సో ఉల్లిపాయలు వేగేసరికి ఈ లోపు మనము అది చేపలల్లా పసుపు, ఉప్పు, కారం, దొడ్డుప్పు వేస్తా చూడండి, గల్లుప్పు తీసినాను. గల్లుప్పు డబ్బాలో పోసి పెట్టిన సెల్ఫ్లో పెట్టేసరికి వాడడం అవుతుంది, అందుకోసం బయట పెట్టినాను. ఇంకా అందుబాటులో పెడితేనే వాడచ్చు అని చెప్పేసి ఇంకా కారం వేస్తున్నాను. కారం ఏంటంటే కారం కొంచెం కారం ఉంటుంది, ఇది మన ప్యాకెట్ కారం అన్నమాట. ఒకసారి వంటల కోసము వినాయకుడి దగ్గర కారం ఇంట్లో అది వద్దమ్మా మాకు అందాజ తెలియదు అని వంట వాళ్ళు చెప్తే ప్యాకెట్ తెప్పించినాను అప్పుడు. అదే పోయిన ఇయర్, ఇప్పుడు ఈ ఇయర్ కూడా కాదు, పోయిన సంవత్సరం, అంటే 1 ఇయర్ 1.5 ఇయర్ పోయిన ఈ మొన్న పోయిన వినాయకుడు కాక అంతకుముందు వినాయకుడు అప్పటిది. సో ఆ కారం అనమాట డీప్ ఫ్రిడ్జ్లో వేసేసరికి దొరికింది, ఇక ఎందుకని చెప్పేసి వాడుతున్నాను. సో సరిపోని అల్లం వేస్తున్నాను. ఈ అల్లం ఏమో మా రమాతక్క తెచ్చిన గోపాల్పూర్ నుంచి మొన్న దేవుని చేసినప్పుడు నేను తెచ్చిన, తీద్దామంటే ఏ వదిలే నా దగ్గర పట్టుకొని వచ్చేసింది. ఇంకా అల్లం వాడుతున్నాను, ఇంకా మళ్ళీ అల్లం చేసుకోవాలి ఇది అయిపోయినాకలే అని చెప్పేసి అది అట్లా ఉంచినాను. సో అల్లం, ఉప్పు, కారం, పసుపు వేసిన కదా, కొంచెం ఆయిల్ వేసి చక్కగా కలిపి పెట్టేద్దాం. ఈ లోపు మళ్ళీ ఒకసారి ఉల్లిపాయలు అల్లం కలుపుదాం. అట్లా కిందకి మాడిపోతే ఎందుకు వచ్చిన బాధ కదా. చక్కగా మిక్సీ పట్టకుండా ఇట్లా ముక్కలు ముక్కలు సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. కొన్ని కొన్ని చేపల పులుసులకేమో ఉల్లిపాయ లో మిక్సీ పట్టుకోవాలి. ఇది సన్నగా తరిగిన కదా, ఈ ముక్కలు ముక్కలు బాగుంటుంది అనమాట. ఇక మెల్లగా దాని మీద పెట్టేసి కలిపేసుకుందాం. ఒక సెల్ఫ్ తీసిన కదా, అందుకే కిందకుందనమాట స్టవ్. సెల్ఫ్ ఏం తీసిన అంటే పైకి ఉండేసరికి గాలి వస్తుంది, ఇంకా స్టవ్ ఆరిపోతుంది ఓకే అని చెప్పేసి పెడితే ఆ కింద పెట్టినా కూడా గాలి ఇంకా ఫుల్గానే వస్తుంది. ఒక సెల్ఫ్ తీసిన పైది పై వరకు ఉండేది కదా, కిందికి చేసిన అనమాట. కొంచెం బాగుంటుంది. నాకు కూడా చెయ్యి ఇట్లా పైకి చెయ్యి ఎత్తడం హైట్ ఎక్కువ అయిపోయి చెయ్యి భుజం గుంజుతుంది అనమాట. అందుకోసమని కిందకి చేసుకున్నా. చక్కగా స్టూల్ వేసుకొని ముద్ద వంట చేసుకోవచ్చు అనమాట. కొంచెం అటు పక్కకి ఏదైనా కర్టెన్ వేసి ఏం రాకుండా చేసినాక అప్పుడు మొత్తానికి మార్చేయచ్చు. ఓ చిన్న చెక్క బీరువా ఉన్నది, ఆ చెక్క బీరువా బయట పెట్టి అన్ని సామాన్లన్నీ బయట పెట్టేసుకున్నాం అనుకో, దానికి గిడ పెట్టినామంటే అయిపోతుంది. ఈ కోతులు గిట్ల వస్తే ఏమవుతుంది, అన్ని పడేస్తాను. ఆ చేపలు చూడండి, బురక చేప ఎట్లుంటుందో తెలియదు కదా, అందుకోసం మనం ముక్కలు ముక్కలు అతికేసి అంత సైజు ఉంటాయి అనమాట. ఒక 6 చేపలు వచ్చినాయి, 6-7 చేపలు వచ్చినాయి పాపం. కేజీకి కేజీ దువ్వంగా ఒక చేప మిగిలిపోతే అది కూడా ఇచ్చేసింది. మా శోభక్క అయితే అంటుంది, ఏ 60కే ఇచ్చే అంటుంది, 80 రూపాయలు కేజీ, 60కే ఇచ్చేయండి, ఏందమ్మా ఒకటి ఎక్కువ ఉన్నా కూడా ఇచ్చినా కదా అంటే, ఏ ఇయ్యి, ఏం కాదు ఏం కాదు అంటుంది. వద్దు తీయక్క పాపం అని చెప్పేసి అంటే ఆమె పైన పొట్టంతా గీరిచ్చేసింది. కాకపోతే వత్త కడుక్కున్నాం మేము, కానీ ఎండలో కూర్చున్నది కదా అని చెప్పేసి తీసుకున్నాం. నిజానికి 80 రూపాయలే, ఇక లాస్ట్ కదా అని చెప్పేసి ఇచ్చింది అనమాట. చాలా రోజులు అవుతుంది ఈ చేపలు తినకని కూడా తీసుకున్నాను. ఏదో అట్లా మస్తు కాలుతూ ఉంటుంది అనమాట. కొంచెము చేపల పులుసు పిసుకొని పులుసు వేయాలన్నమాట. ముక్కలలో వేసి కొంచెంసేపు అట్లా ఉల్లిపాయలు ఉడికే వరకు అట్లా పక్కకు పెట్టేసి పెడితే ఆ చింతపండు రసమును టమాటా రసం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దాన్ని మూత పెట్టేసి పులుసు తీసేసుకుందాం మనం. గాలికి ఫుల్గా ఇటు చెయ్యి అటు చెయ్యి టక టక గాలి వస్తుంది. మళ్ళీ స్టవ్ మధ్య మధ్యలో అయితే 2-3 సార్లు వెలిగించుడైంది. సిమ్లో పెట్టినామంటే కథం అది అవుతుంది అనమాట. స్టవ్ అనేది అటు గోడ మీద పెట్టడం ఇటు అవుతున్నది. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, ముక్కలు వేసేసుకుందాం. ఏం అవసరం లేదు మసాలాలు, గరం మసాలాలు అవి మెంతిపిండి ఏం అవసరం లేదు. కొంచెం చేప ఏంటంటే కొంచెము ఏంది మన పరకలు ఉంటాయి కదా, చిన్న చేప పరక పిల్లలు, అట్లనే కొంచెము చేదు వస్తుంది అనమాట లైట్గా. అందుకోసం మనం మెంతిపిండి ఏం అక్కర్లేదు వేయడం, మామూలుగా ఇవే సరిపోతే. టేస్ట్ మాత్రం పులుసు చాలా బాగుంటుంది. కొంచెం వస్తుంది అంతే, ఎక్కువ రాదు. చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ తినద్దు. ఎక్కువ ఇవి చేపలు హోటళ్ళలో పోతాయి అన్నమాట, రెస్టారెంట్లలో పోతాయి. మంచిగా ఫ్రై చేసి ఫ్రై పీస్ లాగా డీప్ ఫ్రై చేసి వేస్తారు. మాకు ఇక్కడ సెంటర్లో ఒక చేపలా ఉంటుంది, మొత్తం ఇవే డీప్ ఫ్రై చేస్తే మంచిగా తింటూ ఉంటారు. ఆ ఏ చేపలు అంతా లేదు, బొమ్మ చేప ముక్కలని అమ్ముతారు, కానీ ఈ చేపలే అమ్ముతారు. వాళ్ళకు డ్రింక్ చేసిన బ్రాండ్ షాప్ డ్రింక్ చేసిన వాళ్ళకి ఏం తెలుస్తుందో తింటూనే ఉంటారు. అవి చూసిన వాళ్ళు తెలుసు అనమాట.
అట్లా. సో అది రసం అట్లా చిక్కగా వస్తుంది అనమాట. మన టమాటోని చింతపండు ఉడికిస్తే మొత్తం గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. అదే మామూలుగా మనం పచ్చి వేస్తే పిసకడం పడదు, కొంచెం సాల్ట్ వేసి పిసుకొచ్చు కానీ గుజ్జు మొత్తం రాదు, చేతులన్నీ పాడైతే చేతులు నొప్పులు వేస్తాయి అనమాట. ఇది మొత్తం వచ్చేస్తుంది ఇట్లా పిసికేసరికి. మా ఓరియమ్మ చక్కగా తిన్నది, పోయింది పడుకుంది. పాపం పొద్దున్న దానికి పెరుగన్నం పెడితే అస్సలు తినలేదు. పెరుగన్నం కూడా తినడం మానేసింది అది. ఒక 3 నెలలు 4 నెలల వరకే తిన్నది పెరుగన్నం అది. ఇప్పుడు అవన్నీ మానేసింది. ఏమైనా వేరే బయట ఫుడ్ పెడతాం అనుకో, కథ వామిటింగ్ చేసుకుంటుంది. దాని బిస్కెట్స్ ఉంటాయి రాయల్ కెనిన్ అని, ఆ బిస్కెట్స్ మాత్రమే దానికి పడతాయి అన్నమాట. సో ఇప్పుడు కొంచెం పులుసు అంతా వేసేసుకున్నాం. నూనెలో వేగినాయి కదా, నూనెలో వేగినాయి అంటే ముక్కలు కొంచెం గట్టిగా అవుతాయి అనమాట. మన ఏమిటి దీన్ని పెట్టి మాత్రం కలపొద్దు, గరిటె పెట్టి కొంచెం నెమ్మదిగా ఇట్లా తిప్పేసుకోవాలి. ఒక్క ముక్క అతికింది చూడండి అటు పక్క, <coughs> మళ్ళీ దగ్గొస్తుంది. కొంచెం <coughs> అట్లా తిప్పేస్తే కొంచెం ఇట్లా పులుసు తాకిందంటే అదే విడిపోతుంది. ఒక్క ముక్కను ఆ ఒక్క ముక్క ఇట్లా అన్నామంటే జారుద్ది అనమాట. అట్లా జరిపేసి, ఎందుకంటే వాళ్ళు ఇట్లా కట్ చేసినప్పుడు చర్మంతో సహా ముళ్ళు అనేది కొంచెం లోపలికి ఉంటుంది. తీసేసరికి ఆ చర్మం వస్తుంది, ఆ పొట్టు వస్తుంది, దాని కాడ అతుకుద్ది అనమాట. అది మొత్తం వచ్చేసింది కదా, అంతే. స్టవ్ చూడండి ఎట్లా అది అవుతుందో గాలికి, సిమ్లో పెట్టేసరికి గాలి ఫుల్. ఇంకా కొంచెం రసం తీసుకొని మొత్తం దాంట్లోకి సరిపోని పోయాలన్నమాట. ఇంకా మా ఓరియమ్మ గురించి చెప్తున్నా కదా, మా ఓరియమ్మ ఇక చిన్నప్పుడు కిచిడి వండేది దానికి 3 నెలల వరకు. కిచిడి నెయ్యి వేసి మంచిగా పెసరపప్పుతోని చక్కగా లూజ్గా వండితే చక్క చక్క తినేది గిన్నెడు గిన్నెడు. పెరుగు రోజుకు పెద్ద ప్యాకెట్ పెరుగు దానికి, పెద్ద ప్యాకెట్ అంటే హాఫ్ లీటర్ పెరుగు గొల్లల దగ్గర తెచ్చేది ప్యాకెట్ పెరుగు కాక. ఇట్లా పెరుగు ఇట్లా పెడితే తినేది. అలాంటి ఇప్పుడు ఆ పెరుగు వాసన అయినా వామిటింగ్ చేసుకుంటాను, ఒక పాలు తాగుతుంది అంతే. ఇంకా దాని బిస్కెట్స్, దానికి సంబంధించిన క్యారెట్లు అవి ఇవన్నీ బిస్కెట్స్ వేరే దొరుకుతాయి, గవి తింటుంది తప్ప ఇంకా వేరే తినదు. ఆ చికెన్లో నెక్ పీస్లు ఉంటాయి కదా, అవి చిన్న కట్ చేపించేయాలి, తెస్తాం. ఇంకా కోడి లివర్ అన్నమాట. అవి వారానికి ఒకసారి. అవి పాపం బాగా ఏం పెట్టాం, ఒక్కరోజు పెడితే సరిపోతుంది. ఎక్కువ బిస్కెట్సే తింటుంది. మేము తినే బిస్కెట్స్ అవి ఇవి మనం పార్లే ఇవి ఉంటాయి కదా ఎక్కువ, మ్యారీగోల్డ్ బిస్కెట్లు అవి తింటుంది అనమాట. అంతే, ఫుడ్ ఏం బాగా తినదు అది. అన్నిట్లా ఏది పడితే అది పెడితే కూడా తినదు. స్మెల్ చూసి వదిలిపెడితే మా మసాలాలు అవి పెట్టినవి తినదు. అది చేస్తాను కూడా దగ్గు వస్తుంది దానికి కూడా పాపం. దానికి బ్రెడ్ పీస్లు ఎప్పుడన్నా వేస్తే తింటుంది. మళ్ళీ కాకపోతే మనం చిట్టిగారు లాంటివి తింటాం కదా, చేస్తాం కదా, అవి అయితే బాగా తింటుంది ఇంకా. సో చేపల కూర ఉడుకుతుంది, కొంచెం ఇట్లా మూత తీసినాం కదా, ఇట్లా దాంతోనే కలుపుకోవాలి, గరిటె వద్దు, ఇంకా కొంచెం గట్టి పడే వరకు ముక్క.
ఇప్పుడు దానిలోకి సరిపోను మనము ధనియా పౌడర్ వేసేసుకుందాం. తొందరగా చిక్కబడుతుంది, చిక్కగా వేసుకున్నాం కదా, లూజ్ లూజ్గా వేయకుండా. మెంతిపిండి అది ఇది గరం మసాలా ఏం అక్కర్లేదు. ధనియా పౌడర్ కొంచెం ఒక స్పూన్ స్పూన్నర వేసుకున్నాం అనుకో, కరెక్ట్ స్పూన్నర పట్టింది, చక్కగా చిక్కగా అయిపోతుంది తొందరనే. ఇంకా బురకల స్టోరీకి ఇంత అవుతున్నది ఇక. ఓ 2-3 సంవత్సరాలు అవుతుంది కావచ్చు మేము ఈ చేపలు తెచ్చుకోక. పక్కకు వచ్చింది వంట తిప్పేసరికి సైడ్కి. చిక్కగా అయితేనే ఉంది. పైనుంచి కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక్క 2 నిమిషాలు అట్లా మనం పెట్టాలి అంతే ఇక, దగ్గరకు అవుతుంది. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయిన టేస్ట్ కూడా చూసినాను ఇంకా. సో బురకలు అందరు తెచ్చుకోండి, వండుకోవచ్చు, తక్కువ రేటుకు దొరికితే ఎక్కడైనా దొరుకుతాయి అవి అంతే. ఇక చూడండి, మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టినామంటే చక్కగా ఉడకొద్ది. చూడండి దగ్గర పడింది కదా, చిక్కగా వస్తుంది పులుసు అయితే మాత్రం. తింటే ఇవాళ కంటే రేపు ఇంకా టేస్ట్ ఉంటుంది ఇంకా ముక్క అన్నది. కాకపోతే ఆ చేపలు చూసిన వాళ్ళకే తెలుస్తుంది తప్ప అవి పలానా చేపలు అని తెలియదు, అంత టేస్ట్ ఉంటుంది చేపల కూర. సో కంప్లీట్ అయిపోయింది. అవి పైగా తిప్పుతా ఉన్నా చూడండి ఇంకా దగ్గరికి. సో చిక్కగా పడింది కదా, స్టవ్ ఆపేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. చూసిండ్రా, ఆ చెక్క అడ్డం పెట్టి లోపల పోయి వచ్చేసరికి డబేల్న పడిపోయింది అది గాలికి. మా ఓరియమ్మ అరుస్తా అంటే నేను బయటకు వస్తే కోతులు వచ్చినాయని చూస్తే వాటిలో అడ్డం పెట్టినా కదా, అది చెక్క పడింది అనమాట. అది స్టోరీగా దాని పని అయిపోయింది. మనం మూత పెట్టేసుకుందాం. ఓకేనా అండి వీడియో? సో నా సొల్లని తిన్నది గాలికి అంత డస్ట్ పడుతుంది అనమాట. ఇట్లా తుడుస్తాం నైట్, పొద్దున కల్లా అంత పడుతూ ఉంటుంది జిడ్డు జిడ్డుగా. సో ఇది మన చేపల కూర స్టోరీ. బురకా చేపలు, బురకలు అంటారు వీటిని అనమాట. Thank you అని ఉంటారు. నమస్కారం, బాయ్.